काटने में तकलीफ है।
तेरा पास कुछ भी नहीं है ना, दूसरा टाइम बता देना प्याज चाहिए ना, बुढ़ा को उसमें चुटकी मारता है।
Chicken sixty five
तुम तुम्हारा खून के लिए
sixty five చేయడానికి మేము చేస్తున్న ప్రయోగం.
क्या तो बड़े वाले बनती है। लहसुन है, लहसुन
हैं? अभी लहसुन कैसे चाहिए है?
इसमें लहसुन डालना है।
लहसुन डालता
आलू लास्ट में मुश्किल है, आलू
ఆల్
जाओ, लहसुन दो मेरे को, लहसुन
बैंगन लास्ट। हम्म अरे
లసన్ దేదో.
उधर से
दिया है ना उधर ही। नो उल्टी
ఏంది బాబు ఒలిచేది కాదు, ఏమంటున్నాడు ఒకటంటే తీసి ఎట్టా
ఇచ్చినా ఒలిచిపో
ఇచ్చినావా?
ఇచ్చినా భయ్ ఏంటి దీన్ని?
ఇచ్చినావు, వచ్చేసి మళ్ళీ అయిపోయింది. బిర్యానీ చేస్తున్నాం మా మాస్టరు.
कोई लहसुन डालता है सब प्याज पहला लहसुन डालता है बाद में।
पहले लहसुन डालना है।
अरे उसको भूख लगता है बोलता है, इसलिए मैं जल्दी जल्दी बना रहा हूँ।
हाँ
तुम मेरे को पहला क्यों नहीं बताया? मैं काट को पूरा रेडी करके रख देगा, तुम्हारा कब बनाएगा?
रेडी कर दो।
अब तो उधर काम है बोल के गया है, मैं किसको बोलूँ?
हम्म किसको बोलूं?
मैं आया आधा घंटा में आ गया।
सब जल्दी चाहिए, फिर वो चाहिए, ये चाहिए।
खुशे भी उधर पैर बैठता है दीवाने में, मैं बैठा है
मैं दीवानी में कहीं भी बैठा है
अभी ना देखा ना, आधा घंटा ऐसे बैठ गया।
आधा घंटा अभी आईवा। पहले नहीं बोला है, मुर्गी दाल को मसाला दाल को रेडी कर लो बोला है।
तुम वो मसाला डाला।
మా వంట మాస్టర్ బిర్యానీ సూపర్ చేస్తాడు. చికెన్ సిక్స్టీ ఫైవ్ అంట చూడండి. టమాటాలు గిమాటాలు రెడీ చేస్తున్నాడు ఒక ఫ్రెండు. ఆనియన్స్ ఉల్లిపాయలు రెడీ చేస్తున్నాడు ఇంకొక ఫ్రెండు. చూడండి ఎలా ఎలా ఉంటుందో.
फिर बारिश ले ना।
ఫిల్ఫిల్ బారుతున్నాయి. ఆరు లేవు వేయకూడదు బాబు, వాడు తిడతాడు మళ్ళా. నువ్వు ఫిల్ఫిల్ అనేది మాటే రాని కాకు దీంట్లో. వాడు వేసినాడా వేసినాడా అంటారు మళ్ళా. నువ్వు వేసినాడా అన్నావు అనుకో వాడు తినడు. మీరు ఒకటిన్నర కోడి వేసి మీరు హంగామా చేసినారు అంటారు. నువ్వు పని చేస్తున్నా ఫిల్ఫిల్ వేయి మాకు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ బిర్యానీ చేయబోతున్నాడు ఫ్రెండ్స్. బిర్యానీ అంటే బిర్యానీనే ఫ్రెండ్స్. మేము చేసేది వెరైటీ బిర్యానీ ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరందరూ చూడాలి ఫ్రెండ్స్. ఇది మా కిచెన్ ఫ్రెండ్స్. మా కిచెన్లో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
जल्दी आओ, बूढ़ा भूख लग गया।
బొడ్డాకు బొగ్గులకు కాదు.
मैं ताला मिलता है तुम्हारे पास?
ఇది మా కిచెన్ ఫ్రెండ్స్.
ताला मिलता है उधर डालो चिकन ये करना है ना, रोज से खाता है ना,
ఇది రోటీస్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి రోటీలు ఫ్రెండ్స్. ఇవి గుగ్గిళ్ళు ఫ్రెండ్స్. గుగ్గిళ్ళు, పప్పు, గుగ్గిళ్ళు అన్నీ ఉన్నాయి. తినేటప్పుడు చూపెడతాను ఫ్రెండ్స్. ఇవి గుగ్గిళ్ళు కూడా తెచ్చుకున్నాం, గుగ్గిళ్ళు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
ताला
మరి నువ్వేం చేస్తున్నావు? మరి నేను వీడియో తీసుకోవాలి కదా ఫ్రెండ్స్. నేను వీడియో తీసుకోవాలంటే ఇవన్నీ చేయాలి కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో ట్యాబ్లెట్లు ఎప్పుడు ఎనీ టైం ఉంటాయి ఫ్రెండ్స్. తిన్నాక అరగకపోతే ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటాం ఫ్రెండ్స్.
इधर
అరగడానికే ఫ్రెండ్స్ అవి ట్యాబ్లెట్లు.
पागल है, इधर दिया तुम पागल है बस।
చూడండి ఫ్రెండ్స్, అవి గుడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
ये छोटा है, खुला अच्छा नहीं है। वो पता है
वो हो जाएगा क्या है?
लहसुन हो गया।
ఇది కొత్తిమీర ఫ్రెండ్స్, కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర పెట్టుకున్నాం.
तुम लोग शादी का खाना बनाता है?
ఇది చూడండి ఫ్రెండ్స్, క్యాలీఫ్లవర్ ఫ్రెండ్స్.
हाँ, ये इसमें तो बीस आदमी को खाना बना, हमें बीस आदमी को इसमें बीस आदमी को खाना बनाया।
किसमें? बीस आदमी का बनाएगा।
वो जो पातला वाला है ना, उसका शादी बारह तेरह आता है।
बनाएगा, मुश्किल है, देर होता।
टाइम।